భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య ప్రస్తుతం 5 టీ20ల సిరీస్ జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు అంటే శనివారం నాడు రెండవ T20 match జరుగుతుంది కదా! చెన్నైలోని చెపాక్ స్టేడియంలో జరుగుతుంది మ్యాచ్. అయితే మొదటి మ్యాచ్ తరహాలోనే టీమిండియా టాస్ గెలిచింది. టాస్ గెలిచిన వెంటనే team India captain Suryakumar Yadav bowling ఎంచుకున్నాడు. దీంతో మొన్నట్లాగానే టీమిండియా మొదట బౌలింగ్ చేయాలని అనుకుంది. దీంతో మొదట బ్యాటింగ్ చేసేందుకు ఇంగ్లాండ్ సిద్ధమైంది. ఇవాళ మ్యాచ్లో ఏకంగా 2 భారీ మార్పులు కనిపించడం జరుగుతుంది. అదేంటంటే రింకు సింగ్ అలాగే తెలుగు తేజమైన నితీష్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా ఇవాళ మ్యాచ్ ఆడటం లేదు. మొదటి T20 సమయంలో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి గాయమైనట్లు సమాచారం. అలాగే రింకు సింగ్ ఇవాళ ప్రాక్టీస్ చేస్తుండగా తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. దీంతో రింకు అలాగే నితీష్ ఇద్దరు కూడా రెండవ T20కి దూరమయ్యారు. నిజానికి ఇక్కడ అభిషేక్ శర్మ కూడా గాయం పాలయ్యాడు. కానీ తను మ్యాచ్ సమయానికి కొద్దిగా కోలుకుని తిరిగి మళ్ళీ బరిలోకి అడుగుపెట్టాడు. ఇక రింకు సింగ్ అలాగే నితీష్ కుమార్ రెడ్డి స్థానంలో వికెట్ కీపర్ ధ్రువ్ జురెల్ అలాగే ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ బరిలోకి దిగారు. ఈ మేరకు టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇదే విషయాన్ని అధికారికంగా ప్రకటన చేశాడు. అయితే తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి ఈ టోర్నీ మొత్తం నుంచి వైదొలిగే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే చాలా తీవ్రమైన గాయం అనేది తనకి తగిలిందనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.